INQUILAB TV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట పాత బస్టాండ్ వద్ద ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సద్ది లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బాల్క సుమన్ దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల నిన్న అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు చిన్నిబాబు, జిల్లా కార్యదర్శి రొడ్డ రామచంద్రం, జిల్లా ఉపాధ్యక్షులు ఎస్కే గౌస్, జిల్లా ఉపాధ్యక్షులు కోర్మిశెట్టి తిరుపతి రెడ్డి, కిసాన్ సెల్ జిల్లా ఉపాధ్యక్షులు మర్రి శ్రీనివాస్ రెడ్డి, మండల మైనార్టీ సెల్ అధ్యక్షుడు రఫీ, మండల కిసాన్ సెల్ అధ్యక్షులు గుండాడి రామరెడ్డి, మండల ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి అంతేరూపుల గోపాల్, మండల ప్రధాన కార్యదర్శి దండు శ్రీనివాస్, మండల బీసీ సెల్ ఉపాధ్యక్షుడు సంతోష్ గౌడ్, మండల బీసీ సెల్ అధ్యక్షులు అనవేని రవి, అధికార ప్రతినిధి పందిర్ల శ్రీనివాస్ గౌడ్, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బానోత్ రాజు నాయక్, మండల social media coordinator Bipeta Raj Kumar, Pandirla Srinivas Goud, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
TRS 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 Balka Suman, Balka Suman, Balka Suman.
నేను చేస్తా, చూస్తా, చూసి ఫోన్ చేస్తా.
Balka Suman! Balka Suman! Balka Suman! Balka Suman! TRS! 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 KCR! KCR! KTR! KTR! Balka Suman! Balka Suman! Balka Suman! Revanth Reddy గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ఏకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! నాయకత్వం! నాయకత్వం! జై కాంగ్రెస్!
V6.
Revanth Reddy గారి నాయకత్వం! సుమన్!
మండలంలో మరి కాంగ్రెస్ మండల కాంగ్రెస్ నుంచి మేము ముక్కంటిగా ఖండిస్తున్నాం. ఈ బాల్క సుమన్ ఆయనే ఒక దున్నపోతు లెక్క బాగా మేసి మేసి 10 సంవత్సరాలు ఎటు అర్థం కాక ఈ చెప్పులు విప్పులు చూపించుడు బంధు చెప్పులు చూపించుడు. కానీ బిడ్డ నువ్వు చెప్పు దొరకాలేను, నువ్వు దొరికితే ఈ కాన్స్టిట్యున్సీలాగా ఇట్లా బిడ్డ నువ్వు దొరికితే నీ చెప్పులు మెడలేసి నీ మొత్తం రాజన్న సిరిసిల్ల దింపుతాం, నీ చెప్పులు తోటి కొట్టుకుంటా. ఇంకా నీకు మదమెక్కి కావరం ఎక్కి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నావు. కానీ ఆ పార్టీలో 10 సంవత్సరాలు ఉండి సిగ్గు లేదు నీకు. దళితులకు ఏం చేసినావు నువ్వు? ఒక దళితుడి అయి ఒక ఎస్సీ ఎస్టీలకు ఏం చేసినావు? నీ ప్రభుత్వం ఏం చేసిందో సిగ్గుపడాలి నువ్వు చెప్పిన దానికి. ఇంకా కుంభకోణమై ఇవాళ మేడిగడ్డ చూడు, కాళేశ్వరం చూడు, అన్ని కుంభకోణాలు చేసుకొని దొంగ లెక్క దోసుకొని రాష్ట్రాన్ని డబ్బ లెక్క మార్చిర్రు మీరు. మార్చినాక సిగ్గు లేక ఇంకా చెప్తున్నావు, ఇంకా చెప్పులు చూపిస్తున్నావు. బిడ్డ చెప్పులు చూపించుడు కాదు, నువ్వు దొరికితే ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో నీకు పుట్టగతులు లేకుండా ఆ చెప్పులు మెడలేసి పదే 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 చెప్తున్నావు, చెప్పులు మెడలేసి ఇట్లా ఈ రాజన్న సిరిసిల్ల దింపకపోతే మరి ఇక్కడున్న నాయకులకు కూడా, టీఆర్ఎస్ నాయకులకు కూడా హెచ్చరిస్తున్నాం, బిడ్డ నోరు జారి ఇట్లా మాట్లాడితే పుట్టగతులు లేకుండా చేస్తాం, మళ్ళీ నీకు తిరగడిచ్చుడు కాదు, ఇదే చెప్పులతోటి మళ్ళీ తింపి తిప్పి కొడదామని నేను కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాను.
ఏదైతే నిన్న మాట్లాడిన మాటలు బల్క సుమాను ఒక బద్మాష్ సుమానుగా మాట్లాడుతూ ఏది మంచిర్యాల డిస్టిక్లో వాళ్ళ కార్యకర్తల సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి గారి మీద, రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఇవాళ నేనేదో పొడిచినా పిడిచినా అని చెప్పి మాట్లాడుతూ ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద చెప్పుతో కొడతా అని చెప్పి చెప్తా ఉన్నాడు. అరే బద్మాష్ సుమన్, అసలు నువ్వు ఈ లోక జ్ఞానం గురించి తెలుసా? ఇవాళ నువ్వు 10 సంవత్సరాలు పనిచేసినావు, ఒక ఎంపీగా పనిచేసినావు, ఎమ్మెల్యేగా పనిచేసి ఇవాళ నీ విజ్ఞత ఏంటిది అసలు? నీవు ఎట అనుకుంటున్నావు? ఇవాళ నేను దళితున్నని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరు ఊకుండేటోళ్ళు లేరు, ఎవరు ఇడిచిపెట్టేటోళ్ళు లేరు. బిడ్డ, కేసీఆర్, కేటీఆర్ ఆ వేసిన బొక్కలకు బద్మాష్ సుమానుగా, బానిస సుమానుగా నువ్వు వాళ్ళు వేసే ఎంగిలి బొక్కలకు ఆశపడి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టు తిడితే నేను ఊరుకునేది లేదు బిడ్డ. ఇదే చెప్పులతో నేను ఖచ్చితంగా నడి రోడ్లో ఈ సిరిసిల్ల జిల్లాలో తిరగకుండా కొట్టమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ అదే కాకుండా ఇవాళ నువ్వు 10 సంవత్సరాలు ఒక ఎంపీగా, ఎమ్మెల్యేగా పనిచేసి ఇవాళ ఏదో దళితుల గురించి, దళితుల హక్కుల గురించి ఏ ఒక్కనాడు కూడా మీ ముఖ్యమంత్రిని ప్రశ్నించినవా? దళితులకు ఎప్పుడైనా అన్యాయం జరిగితే ముందు వరుసలో ఉండి కొట్లాడినవా? కాదురా. ఎప్పుడు కూడా దళితులను మోసం చేస్తూ, దళితులను దగా చేస్తూ బతికినవు తప్ప దళితులకు ఎక్కనాడు కూడా న్యాయం జరగలేదు, న్యాయం చేయలేదు.
నేరెళ్ళ ఘటన చెప్పు,
కాబట్టి బిడ్డ, నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. నిన్ను ఎవరు కూడా వదిలిపెట్టరు బిడ్డ. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ కేటీఆర్ గాని కేసీఆర్ ఇవాళ మీ బానిస కుక్కలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీరు వాళ్ళని అదుపులో పెట్టుకోకపోతే బిడ్డ మీకు కూడా
నేరెళ్ళ ఘటన గురించి చెప్పు.
ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది టిఆర్ఎస్ నేతలు కూడా అదే పద్ధతిలో అవలంబిస్తా ఉన్నారు. ఇక్కడ లోకల్ జిల్లా అధ్యక్షుడైనటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా పద్ధతి మార్చుకోవాలని చెప్పి మేము ఈ పత్రిక ముఖంగా కాంగ్రెస్ పక్షాన ఖచ్చితంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ వీళ్ళు పద్ధతి గిట్లా మార్చుకోకపోతే వీళ్ళు గ్రామాలలో తిరగనీయము. ఖచ్చితంగా ఏదైతే చెప్పులు వాడిండో అదే చెప్పులతో కొడతామని చెప్పి మేము పత్రికా ముఖంగా హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల్ కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అన్నను నిన్న బాల్కసుమన్ మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడము కాకుండా అదే ఆయన కాలుకున్న చెప్పు తీసి చూపించడము చాలా అద్మానమైన మాటలు మాట్లాడుకుంటూ, అదేవిధంగా ప్రజలు మీరు కేటీఆర్, కేసీఆర్ గారికి ఒకటే మేము విన్నవించి చెప్తున్నాం, మీ కార్యకర్తలను కానీ మీ లీడర్లను కానీ మీ అదుపులో ఉంచుకోండి. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ప్రజలు మిమ్మలను ఏ విధంగా తిరస్కరించిండ్రో రేపు జరగబోయే ఎలక్షన్లలో కూడా మీకు ప్రజలు మళ్ళీ మంచి గుణపాఠం చెప్తారు. జాగ్రత్తగా ఉంచుకొని మీ కార్యకర్తలను మీ అదుపులో ఉంచుకొని మాట్లాడే మాటలు కొద్దిగా వినయంగా మాట్లాడు నేర్చుకోండి. మీరు కూడా మా గవర్నమెంట్ వచ్చి మేము చెప్పింది ఒకటే, 100 రోజుల లోపట 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పినాం.
అదే మాట తప్పకుండా మేము 6 గ్యారంటీలు ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీకు తలకు పిచ్చెక్కుతుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ నిజంగా 6 గ్యారంటీలు ఇచ్చింది. ఆరిట్లల్లా 3 అమలైనాయి, మళ్ళా రెండింటికి ఆల్రెడీ ఇస్తుండ్రు. ఇక ఒక గ్యారంటీ ఉంటుంది, అది కూడా ఇచ్చటానికి 100 రోజుల్లో సిద్ధంగా ఉన్నాం. మీరు ఎందుకు జీర్ణించుకుంటలేరు? కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన పథకాలు ఆరిట్కారు అమలయ్యేటట్టున్నాయి. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో ఓడిపోయినాం, రేపు పార్లమెంట్లో కూడా ఓడిపోయేది ఖాయం. మిమ్మల్ని ప్రజలు కూడా ఓడించుడు అది సిద్ధంగా ఉన్నారు. మీరు అనుకున్నంత కాదు, మీరు చాలా జాగ్రత్తగా మెదులుకోర్రి. జై కాంగ్రెస్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.